ధర్మవరం మాజీ టీడీపీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ అన్నకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఇట్లు సూర్య అన్న సైన్యం దేవరకొండ రామలింగం, దేవరకొండ శ్రీరాములు, దేవరకొండ రమేష్, దేవరకొండ పోతలయ్య, దేవరకొండ లింగమయ్య, దేవరకొండ శివశంకర్, సాకే పోతలయ్య, సాకే జగదీష్, గుజ్జల పోతలయ్య, గుజ్జల నాగేంద్ర, దేవరకొండ గంగన్న, సాకే కుమార్, సాకే పోతలయ్య, సాకే లింగన్న, సాకే సన్నాయప్ప, సాకే నారాయణ స్వామి, సాకే సననప్ప, గవ్వల పోతలయ్య, కొమరా లింగమయ్య, గుజ్జల ఉపేంద్ర, ప్రతాప్, చందు కుమార్, వినోద్ కుమార్, రాజు, ప్రసాద్, ప్రవీణ్, గవ్వల విశ్వనాథ్, హరీష్, శంకర్, ఆదిశేషయ్య, గవ్వల రామాంజీ, లక్ష్మణ్, అంజీ, కె నారాయణ, దేవా, శివ, బి బాలు, గవ్వల ప్రవీణ్, వడ్డీ కిట్టయ్య, కుమార్, అనంతసాగరం గ్రామం, సత్యసాయి జిల్లా.
వెనుదీయని దేశభక్తులారా.
తెలుగు రాష్ట్రాల ప్రజలకు, CMD NEWS ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు అధికారులకు, బంధువులకు, ప్రజా ప్రతినిధులకు CMD NEWS వారి భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. అంగరంగ వైభవంగా శ్రీ రంగనాథుని గోదాదేవి కళ్యాణం నెల్లూరు నగరంలో పెన్నా నది ఒడ్డున వేంచేసియున్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ రంగనాథ స్వామికి ఆదివారం ఉదయం తిరుమంజనం జరిగింది. సాయంత్రం శ్రీ రంగనాథ స్వామి గోదాదేవి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవంలో ఉత్సవ మూర్తులను అర్చకులు ప్రత్యేకంగా అలంకరించి కళ్యాణ పీఠంపై ఉంచి కళ్యాణాన్ని జరిపారు. అనంతరం ఈ కళ్యాణ కార్యక్రమం గురించి అర్చకులు భక్తులకు వివరించారు. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై కళ్యాణాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
వెనక్కుండాలి మీరంతా. ముందుకు ఎక్కడికి వస్తా ఉన్నారు? బైక్లను తీసుకుని వెనక్కుండండి అమ్మ మీరంతా. ఎవరు? పైన పడిపోతారు వాళ్ళు. తాగుతారు, అమ్మవారు తాగుతారు.
అడ్డం వస్తాను.
కండువాలు సార్ చెప్పారు.
ధర్మవరం మాజీ టీడీపీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ అన్నకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఇట్లు సూర్య అన్న సైన్యం దేవరకొండ రామలింగం, దేవరకొండ శ్రీరాములు, దేవరకొండ రమేష్, దేవరకొండ పోతలయ్య, దేవరకొండ లింగమయ్య, దేవరకొండ శివశంకర్, సాకే పోతలయ్య, సాకే జగదీష్, గుజ్జల పోతలయ్య, గుజ్జల నాగేంద్ర, దేవరకొండ గంగన్న, సాకే కుమార్, సాకే పోతలయ్య, సాకే లింగన్న, సాకే సన్నాయప్ప, సాకే నారాయణ స్వామి, సాకే సననప్ప, గవ్వల పోతలయ్య, కొమరా లింగమయ్య, గుజ్జల ఉపేంద్ర, ప్రతాప్, చందు కుమార్, వినోద్ కుమార్, రాజు, ప్రసాద్, ప్రవీణ్, గవ్వల విశ్వనాథ్, హరీష్, శంకర్, ఆదిశేషయ్య, గవ్వల రామాంజీ, లక్ష్మణ్, అంజీ, కె నారాయణ, దేవా, శివ, బి బాలు, గవ్వల ప్రవీణ్, వడ్డీ కిట్టయ్య, కుమార్, అనంతసాగరం గ్రామం, సత్యసాయి జిల్లా.
వెనుదీయని దేశభక్తులారా.